Hi guys, welcome to our channel. కొత్తగా విజిట్ చేస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. AIR All India Rankers web series ఓటీటీలో చూసేసా. ఈ వీడియోలో సిరీస్ రివ్యూ చూసేద్దాం. మిషన్ ఇంపాసిబుల్ మూవీలో ఉన్న ముగ్గురు పిల్లలు దీంట్లో మెయిన్ క్యారెక్టర్స్ చేశారు. అండ్ చాలా మంది మన తెలుగు యాక్టర్స్ కూడా ఉన్నారు. కలర్ ఫోటో డైరెక్టర్ Sandeep Raj ఈ సిరీస్ ని ప్రొడ్యూస్ చేశాడు. ఇక సిరీస్ ప్లాట్ వచ్చేసి ఇది టూ థౌసండ్ ట్వెల్వ్ ఆ టైంలో జరుగుతున్న స్టోరీ. టెన్త్ అయిపోగానే ఏ కాలేజ్లో జాయిన్ అవ్వాలని ఆలోచి ఆలోచిస్తుంటారు స్టూడెంట్స్ అందరూ. అలాంటి టైంలో కంటిన్యూస్ యాడ్స్ అండ్ ప్రమోషన్స్ తో పిల్లల్ని ఐఐటి, ఎంసెట్ అని ఒక ఆశ చూపించి ఎయిర్ కాలేజ్లో జాయిన్ అయ్యేలా చేస్తారు. ఆ తర్వాత ఏం జరిగింది, ఏంటి, స్టూడెంట్స్ లైఫ్ ఎలా చేంజ్ అయ్యింది అనే సిరీస్లోనే చూడాలి. ఇక సిరీస్లోని ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ గురించి మాట్లాడుకుందాం. ప్లస్ పాయింట్స్ వచ్చేసి story, screenplay and direction. Series ని డైరెక్టర్ జోసెఫ్ బాగానే హ్యాండిల్ చేశారు చాలా వరకు. చాలా మందికి వాళ్ళ ఇంటర్ డేస్ గుర్తుకొస్తాయి సిరీస్ చూశాక. యాక్టర్స్ యాక్టింగ్ అయితే ఎక్సలెంట్ గా చేశారు అందరూ. మెయిన్ లీడ్స్ ముగ్గురు, వైవా హర్ష, జీవన్, Sandeep Raj, చైతన్య అండ్ ఇంకా చెప్పుకుంటూ పోతే అందరు నేమ్స్ చెప్పాలి, అలా యాక్ట్ చేశారు. కామెడీ సీన్స్ ఎంతలా వర్కౌట్ అయ్యాయో ఎమోషనల్ సీన్స్ కూడా ఆల్మోస్ట్ అలానే వర్కౌట్ అయ్యాయని చెప్పొచ్చు. జీవన్, హర్ష అండ్ స్టూడెంట్స్ మధ్య సీన్స్ బాగుంటాయి. స్టూడెంట్స్ అండ్ వాళ్ళ పేరెంట్స్ మధ్య ఎమోషనల్ సీన్స్ కూడా బాగుంటాయి. ఇక మైనస్ పాయింట్స్ గురించి మాట్లాడుకుందాం. స్టోరీ టూ థౌసండ్ ట్వెల్వ్లో జరుగుతుందని చూపించారు. బట్ చాలా వరకు ప్రజెంట్ ఎంటర్ అవుతున్న మీమ్ డైలాగ్స్ యూజ్ చేశారు. అది కొంచెం చూసుకోవాల్సింది. కొన్ని సీన్స్ ని ఊరికే డ్రాగ్ చేసినట్టు అనిపిస్తుంది అండ్ కొన్ని సీన్స్ క్రింజ్లా అనిపిస్తాయి. కొన్ని ఎయిటీన్ ప్లస్ సీన్స్ ఉంటాయి, అంటే డైరెక్ట్ గా కాదు ఇండైరెక్ట్ గా ఉంటాయి. అండ్ సిరీస్ కొంచెం స్లోగా వెళ్తుంది. అలా కాకుండా కొంచెం ఫాస్ట్ అండ్ క్రిస్ప్గా ఉంటే బాగుండేది అనిపించింది. సెకండ్ సీజన్ కోసం అలా స్లోగా చేశారనిపించింది నాకైతే. ఇదంతా కాదు భయ్యా, సిరీస్ని చూడొచ్చా లేదా అంటే సూపర్ బంపర్ ఆన్లైన్ కానీ ఒకసారి అయితే చూసేయచ్చు. మీరు మీ ఇంటర్ డేస్కి అలా వెళ్ళొస్తారు అండ్ ప్రజెంట్ ఇంటర్ అయితే ఇంకా బాగా కనెక్ట్ అవుతారు. మంచి టైం పాస్ సిరీస్ ఇది. మీ ఫ్రీ టైంలో ఒక లుక్ వేసేయండి. ఈ సిరీస్ టోటల్గా సెవెన్ ఎపిసోడ్స్ ఉన్నాయి అండ్ ఇది వచ్చేసి ఈటీవీలో స్ట్రీమ్ అవుతుంది. నా వీడియోస్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా.